అనేసరికి అప్పుడు ఆలోచించి వీళ్లలో కాస్త ధైర్యం గలవాడు మహావిష్ణువు కనుక ఆయన నడుగట్టి తదాసౌ భగవాన్ విష్ణు దృష్ట్వా తాం చారుహాసినీం ఉవాచ అంబాం స్వవిజ్ఞానాత్ కృత్వా మనసి నిశ్చయం. ఆలోచించి నిశ్చయం చేసుకుని ఆయన విజ్ఞాన సంపన్నుడు కనుక ఆ మహావిష్ణువు ఆలోచించి ఆ తల్లితోటి ముందుగా మొదలుపెట్టి మొదలుపెట్టాడు. ఏషా భగవతీ దేవి సర్వేషాం కారణం హి నః. ఈ తల్లి జగన్మాత ఈవిడే మనందరికీ కారణం. ప్రశ్నకి సమాధానం ఇక్కడ లింక్ మొదలుపెట్టాడు. ఎక్కడ అన్నిటికీ కారణం ఎవరు అని అడిగారు. సర్వకారణ కారణం ఆదిశక్తి, ఆవిడే కారణము. దీని పేరేమిటి? మహావిద్య లేదా మహామాయ, ప్రకృతి, అవ్యయ, పూర్ణ, ఆవిడ యొక్క స్వరూపాలు ఇవన్నీ. దుర్జ్ఞేయ అల్పధియాం దేవి యోగగమ్య దురాశయ. ఎలా తెలుస్తుంది? యోగ మార్గం చేత తెలుస్తుంది. రాగాలన్నీ పోతే మొట్టమొదటిలోనే చెప్పారుగా, విరక్తులైన వాడికి మాత్రమే తెలిసే స్వభావం, రాగ దోషాలతో ఉన్నవాడికి తెలియదు, మామూలు వాళ్ళకి దొరికే విషయం కాదు. పరాత్మన ఇచ్ఛ కామం నిత్యానిత్య స్వరూపిణి. ఆవిడ నిత్య స్వరూపంలోనూ ఉంటుంది, అనిత్య స్వరూపంలోనూ ఉంటుంది. సామాన్యమైనటువంటి వాళ్ళకి అందే విషయం కాదు. ఈవిడే సర్వ బీజములు లోపల పెట్టుకుని, అంటే ఆవిడే ఈ రకమైనటువంటి అన్ని రకాల విభూతులతో కూడి దివ్య ఆభరణ భూష అలంకారాలతో శోభిస్తూ మనకి దర్శనం ఇచ్చింది. మనం ఎంతో చాలా అదృష్టవంతులం అన్నారు. ధన్యావయం మహాభాగాహ కృతకృత్యాస్మ సాంప్రతం అని త్రిమూర్తులు అనుకున్నారు. మనం ఎంత అదృష్టవంతులం, భువనేశ్వరి మాత దర్శనమైంది అనేటువంటి మాట అనుకుని చాలా గొప్ప అదృష్టం చేసుకున్నాం మనం. యదత్ర దర్శనం ప్రాప్తం భగవత్యాహ స్వయం చేదం. మన ప్రయత్నంతో మనం చూడగలిగిన విషయం కాదు. ఆవిడే విమానం పంపింది, ఆవిడే తీసుకొచ్చింది, ఈ మణిదీపానికి చేర్చింది, ఆవిడ దర్శనం ఇచ్చింది. ఇది వేదాంత సిద్ధాంతం. ఇది మనం చూద్దాం అనుకుంటే భగవద్ దర్శనం కాదు. యమైవేష వృణుతే తేన లభ్యః అని. ఆవిడ దర్శనం ఇద్దాం అనుకుంటే దొరుకుతుంది తప్ప మనం చూద్దాం అనుకుంటే దొరికే వ్యవహారం కాదు. మనం చూద్దాం అనుకుంటే ఆవిడ దర్శనం కాదు. ఆవిడ నేను దర్శనం ఇద్దాము అనుకుంటే భక్త సులభురాలు కనుక ఆవిడ వీళ్ళకందరికీ దర్శనం ఇచ్చి మీరు పనులు చేసుకోండి అయ్యా అని పురమాయించింది. అంటే ఈవిడ్నే చాలా మంది ఏం చెప్తూ ఉంటారు, మూల ప్రకృతి అని అంటూ ఉంటారు. బ్రహ్మాండం దర్శయత్యేష కృత్వా వై పరమాత్మనే రాగిణో నైవ పశ్యంతి దేవి భగవతీం శివాం. పరమాత్మ స్వరూపమైన శివ అనే పేరు కలిగినటువంటి ఈ భగవత్ భగవతీ దేవిని రాగులైన వాళ్ళు, అంటే మనస్సులో రాగద్వేషాది దోషాలు ఉన్నంత వరకు వాళ్ళు ఎవ్వరూ ఇవన్నీ చూడలేరు. ఇది ఎలాంటిది అని అంటే ప్రపంచం అంతా ద్రష్ట దృశ్యము అని రెండు రకాలు ఉంటుంది, చూసేవాడు, చూడబడేది. ఈవిడ రెండింటికంటే అతిరిక్తమైంది.
ద్రష్టాసౌ దృశ్యమఖిలం బ్రహ్మాండం దేవ తస్య ఏషా కారణం సర్వా మాయా సర్వేశ్వరీ శివ. ఈవిడ ద్రష్టలకి దృశ్యములకు కూడా కారణమైనటువంటిది. దృశ్య భంగమైపోయి చూడబడే వస్తువులు చూసేవాళ్ళు ఇవేమీ లేకుండా ఆ చూడబడే వస్తువులు అన్నిటికీ కారణం ఈయనే, ఈవిడే. చూసేది అన్న వాళ్ళందరికీ కూడా కారణం ఈవిడే. అలాంటి అందరికీ కారణమైనటువంటి ఈ తల్లి బాలభావంలో నేను ఇప్పుడు జ్ఞాపకం వస్తుంది నాకు. నేను చిన్నతనంలో నాకు కథ జ్ఞాపకం వచ్చిందన్నట్టు మహావిష్ణు. ఏమిటి అంటే, శయనం వటపత్రే చ పర్యంకే సుస్థిరే దృఢే పాదాంగుష్టం కరే కృత్వా నివేశ్య ముఖపంకజే లేలిహంతం చ క్రీడంతం అనేకైర్ బాలచేష్టితైః రమమాణం కోమలాంగం వటపత్రపుటే స్థితం గాయంతి దోలయంతి చ బాలభావాన్ మయి స్థితే సేయం సునిశ్చితం జ్ఞాతం అని చెప్పి. ఆనాడు వటపత్రశాయిగా మర్రాకు మీద కూర్చుని పడుకుని ఆ పాదం అదే పాదం యొక్క బొటన వేలిని మళ్ళీ నోట్లో పెట్టుకుని కరారవిందేన పదారవిందం అని చెప్పేటువంటి స్తోత్రంలో బాలకృష్ణమూర్తిని ఎవరైతే ధ్యానం చేశారో అప్పుడు నేను ఏడుస్తూ ఉంటే నన్ను లాలించి నాకు పాలు పట్టి నన్ను ఆట బుజ్జగించి నన్ను ఆడించిన మహా జగదంబికా స్వరూపం ఇప్పుడు జ్ఞాపకం వచ్చింది. ఈ తల్లే నన్ను అప్పుడు ఆదుకుంది, నా అప్పుడు ఆకలి వేస్తే పాలు ఇచ్చింది, అన్నం పెట్టింది, నాకే నేను ఏడుస్తూ ఉన్నప్పుడు దాన్ని ఓదార్చింది, పాటలు పాడేది, ఊగింప ఉయ్యాలు ఊగింప చేసేది. నేను బాలభావంతో ఎన్ని రకాల చిన్న చిన్న చేష్టలు చేసినా దాన్ని అంతటినీ తల్లి ఆవిడ దయ చూపి నన్ను అనుగ్రహించింది. ఆవిడే ఈవిడ. అనుభూతం మయాపూర్వం ప్రత్యభిజ్ఞా సముచిత. ఆ చిన్నప్పుడు ఇప్పుడు చేసిన ఘటన ఇప్పుడు జ్ఞాపకం వచ్చింది, ఈ తల్లే మన అప్పుడు రక్షించింది కనుక ఆవిడే జగదంబిక అనుకు అనుకున్నట్ట మహావిష్ణువు. బ్రహ్మగారు మొదలుపెట్టి ఇదంతా చెప్పిన తర్వాత విష్ణువు యొక్క ఎక్స్పీరియన్స్ ఇదంతా విష్ణుమూర్తి ఈ రకంగా చెప్పాడు. వయం గచ్చేమ పార్శ్వేస్యా ప్రణవంత పునః పునః అన్నట్ట జనార్దనుడు. మనం అందరం అక్కడ వెళదామయ్యా ఆవిడ దగ్గరికి, ఇలా విమానం ఉంది ఇక్కడ, హెలికాప్టర్ దిగింది అనుకోండి, లోపల బిల్డింగ్ లో ఎక్కడో ఉంటారు వాళ్ళు. మరి ఇక్కడ ఇక్కడి నుంచే దూరంగా చూశారు, ఓ ఈవిడే అనుకున్నారు. రైట్, మనం ఇక్కడి నుంచి సరిపెట్టడం కాదు, మనం ఆవిడ దగ్గరికి వెళ్ళి దర్శనం చేసి ఆవిడ అనుగ్రహం ఆశీస్సులు పుచ్చుకుని వెళదాం. సేయం వరా మహామాయ దాస్యత్యేష వరాన్హి నహ. మనం అందరూ ఆవిడని స్తోత్రం చేద్దాం, మనం ఆవిడ వరాలు ఇస్తుంది, ఆ వరాలు పుచ్చుకుని మనం వెళ్దాం. ఇంతవరకు వచ్చిన ప్రయాణం అంతా అప్పుడు సార్థకం అవుతుంది అని అనుకుంటే, ఒకవేళ వెళ్ళాలి అంటే ద్వారపాలకులు మనల్ని అడ్డగించకుండా ఉండాలి. ఎదినో వారయిష్యంతి ద్వారస్థా పరిచారకా. అంటే ఏం చేయాలి? స్తోత్రాలు చేద్దాం. అమ్మవారి యొక్క వైభవాన్ని స్తోత్రం చేస్తూ మనం వెళితే మనల్ని ఎవరు అడ్డగించరు. ఆ లోపలికి వెళ్ళి ఆ తల్లికి పాదాలకు నమస్కారం చేసుకుని ఆవిడ్ని స్తోత్రం చేసుకున్న తర్వాత ఆవిడ యొక్క అనుగ్రహం, ఆశీస్సులు, వరాలు అన్ని పొంది మనం అప్పుడు ప్రయాణం చేద్దాము అని అనుకున్నారట మహావిష్ణువు చెప్పిన మాట. అప్పుడు బ్రహ్మగారు అన్నారట, ఇత్యుక్తే హరిణావాక్యే సుప్రహృష్టౌ సుసంస్థితౌ జాతౌ ప్రముదితౌ కామం నికటే గమనాయచ. వీళ్ళిద్దరూ కూడా సరే వెంటే వెళ్దామంటే వెళ్దాం అనుకున్నారు. బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ముగ్గురు కూడా ఆ విమానంలోంచి దిగారు. ముగ్గురు దిగి ఆ ద్వారం దగ్గరికి వెళదాం అనుకున్నారు.
చూసేసరికి ఆవిడ ఓ చిరునవ్వు నవ్వింది. అక్కడ వాతావరణం ఏమిటి అంటే ప్రమీలార్జునీయం సినిమాలు చూసి ఉంటారు మీరు, మొత్తం అంతా ఆడాలే తప్ప మగవాడు ఎవ్వడు లేడు అక్కడ ప్రపంచంలో. ఆ మణిద్వీపంలో పురుషుడు అన్న వాడికి ప్రవేశమే లేదు, అందరూ స్త్రీలే, మొత్తం మొత్తం అందరూ అక్కడ ఆడవాళ్లే ఉన్నారు. వీళ్ళు ముగ్గురు పురుషులు, వీళ్ళకి ప్రవేశం లేదు. లోపలికి వెళ్ళి అడుగుదాం అనుకుంటున్నారు కానీ వాతావరణం అనుకూలించట్లే. ఆ జగదంబిక ఓ చిరునవ్వు నవ్వి స్మృతం కృత్వా చకార ఆసుతాం స్త్రీ స్త్రీ రూపధారిణ, వాళ్ళ ముగ్గురిని కూడా ఆడవాళ్ళగా మార్చేసిందట తల్లి. బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ముగ్గురిని కూడా ఆడవాళ్ళగా మార్చేసింది. వయం యువతయో జాతాహ అన్నారు పాపం. మేము అందమైనటువంటి ఆడపిల్లలుగా తయారైపోయాం, మంచి పట్టు చీరలు వచ్చాయి, చేతికి గాజులు భూషణాలు ఆభరణాలు అన్నీ వచ్చాయి, మాణి వజ్రాలు వైడూర్యాలు అన్ని అలంకారం చేశారు. ఇదంతా ఎక్కడొచ్చింది అనుకున్నారు. పోనీ ఏదో ఒకటి ఆవిడ దయ వల్ల వచ్చింది కదా, లోపల దర్శనం అయితే చాలు ఏదో వేషం అనే ఉద్దేశంతో స్త్రీ రూపాన్ని ధరించినటువంటి వీళ్ళందరూ ప్రణమ్యతాం మహాదేవీం పురత సంస్థితా వయం అక్కడికి వెళ్ళారు. ఎవరు అడ్డగించరా, ఆవిడ అనుగ్రహం చేత స్త్రీలు అయిపోయారు. ఈ ముగ్గురు ఆడవాళ్ళు అయిపోయి ఆ మహాదేవి ఆ మణిద్వీపాధివాసిని అయినటువంటి భువనేశ్వరి మాత ఎక్కడ కూర్చుందో అక్కడ దగ్గరికి వెళ్ళారు. పాదపీఠం దగ్గరికి నమస్కారం చేశారట. సూర్యకోటి ప్రతీకాశ కాంతులతోటి విరాజిల్లుతోంది ఆవిడ. అక్కడ ఉండే జనం ఎలా ఉన్నారు అని మహర్షి రాస్తున్నారు. కాశ్చిత్ రక్తాంబరాహ సహచర్య సహస్రశ కాశ్చిత్ నీలాంబరాహ కాశ్చిత్ విచిత్రాంబర భూషణాహ. కొంతమంది నల్లటి పట్టు చీరలు, కొంతమంది నీలం రంగు, కొంతమంది ఆకుపచ్చ రంగు, కొంతమంది ఎర్రటి పట్టు చీరలు, కొంతమంది పసుపు రంగు పట్టు చీరలు, ఇలా మంచి మంచి ఆభరణం, మంచి మంచి ఖరీదైనటువంటి పట్టు వస్త్రాలు కట్టుకున్నటువంటి వాళ్ళు ఉన్నారు. కొంతమంది ఓ పక్కన గానా భజన డాన్స్ చేస్తున్నారు, నాట్యం చేస్తున్నారు, కొంతమంది గానాలు చేస్తున్నారు. జగుశ్చ ననృతుశ్చ అన్యాహ పర్యుపాసంతతా శ్రేయ. కొంతమంది వీణ మొదలైనటువంటి వాద్య విశేషాలు వాయిస్తున్నారు. బ్రహ్మాండం అఖిల మొత్తం అంతా కూడా స్థావర జంగమాత్మకమైన ప్రపంచం అంతా కలిసికట్టుగా అక్కడే ఉన్నట్టుగా అనిపించింది. మేము అన్నాం దానిలో అక్కడే కనిపిస్తోంది. అక్కడ ఇంకో బ్రహ్మ ఉన్నాడు, ఇంకో విష్ణువు ఉన్నాడు, ఇంకో రుద్రుడు ఉన్నాడు, ఇంకో ఇంద్రుడు ఉన్నాడు. మొత్తం ప్రపంచంలో ఏ వస్తువు ఉందో ఆ వస్తువు అంతా ఎక్కడ లేకుండా లేదు, అందరూ అక్కడే ఉన్నారు. బ్రహ్మ అహం విష్ణుశ్చ రుద్రశ్చ వాయురగ్నిర్యమో రవి వరుణ సీతకు స్వస్థ కుబేర పాకశాసన పర్వతాః సాగరాః నద్యః గంధర్వాప్సరసస్తథా విశ్వావసు చిత్రకేతః శ్వేతః చిత్రాంగదః నారదః తుంబురుశ్చైవ హాహాహూహూస్తథైవ చ అని మొత్తం ప్రపంచంలో పెద్దవాళ్ళు ఎవరు ఉన్నారో అందరూ అక్కడే ఉన్నారు. వీళ్ళు చేసే పని ఏంటి అంటే అశ్విని దేవతలు, వసువులు, సాధ్యులు, సిద్ధులు, పితృదేవతలు, నాగరు వీళ్ళందరూ కలిసి మొత్తం అంతా అక్కడే ఉండి అమ్మవారిని శరణు వేడుతూ కూర్చున్నారు. అక్కడ కనిపించిన తర్వాత నేను మధ్యన చూశాను, ఏమిటి అని, సర్వం తదఖిలం దృష్టం నఖ మధ్యస్థితం చ తత్. ఇదంతా ఎక్కడుంది అని ఆవిడ కాళ్ల గోళ్ళలో ఉంది.
కరాంగుళి నఖోత్పన్న నారాయణ దశాకృతికి అని అమ్మవారి పేరు. ఆవిడ పాదంలో ఉండేటువంటి వేలుకున్న గోలు, ఆ గోలులోంచి దశావతారాలు పుట్టాయి. అంతటి వైభవం కలిగిన ఆ తల్లి ఆవిడ. కరాంగుళి నఖోత్పన్న నారాయణ దశాకృతికి, చేతి వేళ్లలోంచి కొంతమంది, కాళ్ళు గోట్లోంచి కొంతమందిని అలా సృష్టించేటువంటి గొప్ప శక్తి కలిగినటువంటి ఆ తల్లి. అంచేత ఈ ప్రపంచం అంతా కూడా ఆ నఖ మధ్యస్థితంగా కనపడింది. ఆ మధ్యలో ఈ బ్రహ్మగారి ఎక్స్పీరియన్స్ ఉందిగా, నేను చూసి అదిగో నా పద్మం అదిగో అన్నట్టు పక్కన మజ్జన్మ పంకజం తత్ర విస్థితోహం చతురానన శేషసాయి జగన్నాథ తథాచ మధుకైటభౌ. మళ్ళీ వాళ్ళ జ్ఞాపకం కనిపించిన వాళ్ళు వాళ్ళు ఉన్నారు ఇక్కడ, ఆ మధుకైటభులు ఉన్నారు. విశ్వరూప సందర్శన యోగంలో కృష్ణ పరమాత్మ విశ్వరూపం చూపించినప్పుడు దానిలో అందరూ ఎలా ఉన్నారో సర్వాత్మభావంతో ఉండేటువంటి జగన్మాత కనుక ఆవిడే సర్వస్వరూపం, ప్రపంచమంతా ఆవిడ స్వరూపం, ఆవిడలోనే లీనమై ఉంది ప్రపంచం అంతా. దానిలో ఆయన ఆవిడ కంటే బయట వస్తువు ఏమీ లేదు. అలాంటి పరిస్థితుల్లో నాకు పుట్టుకకి నివాస భూమి అయినటువంటి ఆ పద్మం అక్కడ కనిపించింది. దాన్ని కిందన పడుకున్నటువంటి శేషశాయి అయిన జగన్నాథుడు కనిపించాడు. నాతో యుద్ధం చేయమని అడిగినటువంటి మధుకైటభులు వాళ్ళు చచ్చిపోయారు కదా, మళ్ళీ ఇక్కడే ఉన్నారు వాళ్ళు. అంచేత ఇదంతా మొత్తం ప్రపంచం అంతా ఆవిడ ఎందే కనిపించింది. చూసిన తర్వాత ఆశ్చర్యపోయి ఆ భగవంతుడు దాన్ని స్తోత్రం చేశారు. ఈవిడ విశ్వమాత, సమస్త జగజ్జనని అయినటువంటి తల్లి, దీనిలో మనం ఎటువంటి సందేహాలకి అవకాశం ఇవ్వడానికి వీల్లేదు అని వాళ్ళతోటి స్నేహం చేసినట్టుగా ఆ చుట్టుపక్కల ఉండేటువంటి ఆ స్త్రీలతోటి అందరితోటి స్నేహం కలిపి వాళ్ళతో కలిసి వాళ్ళు ఏదో చేతులు పళ్ళాలు పట్టుకునడము లేకపోతే వింజాబర్లు వేసడము ఏదో చేస్తే వీళ్ళు ఏదో పని కల్పించుకుని ఆవిడ దగ్గరికి వెళ్ళి ఆవిడ్ని సేవించినట్టుగా వెళదాం అనుకున్నారు. వయమపి అతిరమ్యత్వాత్ బహూవిమ విమోహితా ప్రణష్ట మనస సర్వే పశ్యన్ భావాన్ మనోరమాన్. ఆ భువనేశ్వరిని మహావిష్ణువు స్తోత్రం చేసిన చాలా అద్భుతమైన స్తోత్రాలు, త్రిమూర్తులు చేసిన స్తోత్రాలు ఉన్నాయి. ఇప్పుడు మనం అంతా మీరందరూ ఎప్పటికైనా ఆ పారాయణ చేసుకోండి. తృతీయ స్కంధంలో నాలుగో అధ్యాయంలో ఉంది భగవత్కృతమైనటువంటి భువనేశ్వరి స్తోత్రం. నమో దేవ్యై ప్రకృత్యై చ విధాత్యై సతతం నమః కళ్యాణ్యై కామదాయై చ వృద్ధిసిద్ధ్యై నమో నమః సచ్చిదానందరూపిణ్యై సంసారారణయే నమః పంచకృత్య విధాత్యై తే భువనేశ్వై నమో నమః సర్వాధిష్టాన రూపాయై కూటస్థాయై నమో నమః అర్థమాత్రార్థభూతాయై హృల్లేఖాయై నమో నమః అని ఆవిడ్ని చాలా భక్తి ప్రపత్తుతో మహావిష్ణువు స్తోత్రం చేశాడు. కేవలం ఆ స్తోత్రం ఒకటే చెప్పుకోవాలి అంటే రోజు రోజున్నర పెట్టేసి అర్థం చెప్పాలంటే దాంట్లో పరిపూర్ణమైనటువంటి మాట ఏమిటి అంటే బ్రహ్మాహం ఈశ్వరవరః కిలతే ప్రభావాత్ సర్వే వయం జనియుతాః న యదాతు నిత్యాః. మేమందరం పుట్టుక గలవాళ్ళం తల్లి, పుట్టుక లేనటువంటి సమస్త దేవత కారణభూతమైన చైతన్య స్వరూపం నువ్వు ఒక్కదానివే. నీ అనుగ్రహం చేత మేమందరం వస్తున్నాం. త్వంచేద్భవాని దయసే పురుషం పురాణం జానేహ మధ్య తవ సన్నిధి సదైవ. అంటే నీ నామ కూడా ఎవరికి నోట్లో నీ నామం ఉచ్చరించేటువంటి అవకాశం వచ్చిందో వాళ్ళు చాలా పుణ్యాత్ములు. నామాపి వక్త్రకుహరే సతతం తవైవ సందర్శనం తవ పదాంబుజయో సదైవ యాచేంబ తేంఘ్రికమలం ప్రణిపత్య కామం చిత్తే సదా వసతు రూపమిదం త్వయే తవైతత్. నీ యొక్క ఈ అద్భుతమైన రూపం నా మనస్సులో ఎప్పుడూ నిలకడగా ఉండుగాక, నీ మీదే నాకు భక్తి ప్రపత్తులు శాశ్వతంగా ఉండుగాక, నీ నామాన్నే ఉచ్చరించేటువంటి అనుభవాన్ని మాకు ఇవ్వగలగాలి. సమస్త జగత్తుని సంతోషపెట్టేటువంటి నీవే, నీవే మమ్మల్ని ఇక్కడ తీసుకొచ్చావు. శక్తిశ్చతయస్య కరణే వితత ప్రభావ జ్ఞాతాసన సకల లోకమయీతి నూనం. సమస్త రూపము సమస్త లోకములు నీ స్వరూపము అనే విషయం నాకు తెలిసింది. చేత సంభవము లయము అంటే సృష్టి ప్రళయం, ఈ రెండు నీ వల్ల జరుగుతున్నాయి తల్లి, మేం కాదు. సృష్టికర్త బ్రహ్మగారు అంటున్నారు, కాదు. సృష్టికర్త ఎవరు? సృష్టికర్త్రి బ్రహ్మ రూప అంతే. సృష్టి చేసేటప్పుడు బ్రహ్మ స్వరూపంలో ఉంటావు తల్లి నువ్వే. స్థితికర్త ఎవరు? నువ్వే. లయకర్త ఎవరు? నువ్వే. మేమందరం నీ ప్రతినిధులుగా ఉండి మాకు అప్పచెప్పిన పని మేము చేస్తూ ఉండడమే తప్ప మేము ఏమీ ఏమి చేయలేము అనేటువంటి త్వం కీర్తి కాంతి కమలామల తుష్టి రూప భుక్తిప్రద విరతరేవ మనుష్యలోకే. వైరాగ్యం అన్నా మోక్షం అన్నా నీ స్వరూపం తల్లి. గాయత్రియసి ప్రథమ వేద కళ త్వమేవ స్వాహా స్వధా భగవతి సగుణ అర్థమాత్ర ఆమ్నాయ ఏవ విహితో నిగమో భవత్యై సంజీవనాయ సతతం సురపూర్వజానాం. చాలా అద్భుతమైన స్తోత్రం అంతా చేసి చిట్ట చివరికి ఏమిటంటున్నారు అంటే, నమోదేవి మహావిద్యే నమామి చరణౌ తవ సదా జ్ఞాన ప్రకాశం మే దేహి సర్వార్థదే శివే. నాకు సరి అయినటువంటి జ్ఞానం ఇచ్చి నన్ను అనుగ్రహించు తల్లి అని మహావిష్ణువు ఆవిడ్ని శరణు వేడాడు. తర్వాత బ్రహ్మగారు మొదలుపెట్టాడు, విష్ణుమూర్తి ఆపారు. తర్వాత బ్రహ్మ శివుడు మొదలెట్టాడు. శివుడు స్తోత్రం ఇది. యది హరిస్తవ దేవి విభావజస్తదను పద్మజ ఏవ తవోద్భవ కిమహమత్ర తవాభిన సద్గుణ సకల లోక విధౌ చతురా శివే. నీవే భూలోకము, నీవే పంచమహాభూతములు, వాటి యొక్క కారణభూతములైనటువంటి గుణాలు నువ్వే, ఇంద్రియాలు నువ్వే, నిన్ను ఎవ్వరూ కూడా తెలుసుకోలేరు. నచ విదంతి వదంతి చయే అన్యథా హరిహరాజకృతం నిఖిలం జగత్. ఎవరు తెలియని వాళ్ళందరూ కూడా త్రిమూర్తుల వల్ల ఈ జగత్తంతా నడుస్తుందని, మేమేదో సృష్టి స్థితి లయాలు చేస్తున్నామని ఓ మోహంలో పడిపోతున్నారు తప్ప వాస్తవంగా చేసేదంతా నువ్వే తప్ప. భవసి సర్వమిదం సచరాచరం త్వం అజ విష్ణు శివాకృతి కల్పితం. నీవే ఈ ఆకారాలతో మమ్మల్ని అందరినీ అనుగ్రహించడం కోసం చేస్తున్నావు. నేను నన్ను ఎలా తయారు చేసావు, నాకు ఈ పని ఎందుకు అప్పచెప్పావు, ఇదంతా నీ దయ. నీకదే సృజసి పాసి జగద్ జగదంబికే స్వకలయా కియదిచ్చసి నాశితుం రమయసే స్వపతిం పురుషం సదా తవ గతిం నహి విద్మ వయం శివేన్. నీ యొక్క నడక, నీ యొక్క వ్యాపారం, నీ యొక్క కదలిక ఇది మాకు తెలియదు స్వామి, మా మాకు మించిపోయినటువంటి వైభవం నీది. తవ పదాబ్జ పరాగ నిషేవనాత్ భవతి ముక్తి అదే భవసాగర. ఈ భవసాగరంలోంచి ముక్తి కావాలి అంటే జగదంబ ధ్యానం, ఆ జగన్మాత సేవ తప్ప మరో గతి లేదు. గురు దయాం దయసేయది దేవి మాం కథయ మంత్ర మనావిలం అద్భుతం అన్నాడు. శివుడు చెప్పాడు. అంటే ఎప్పుడో ఒకప్పుడు పార్వతీదేవి పరమశివుడికి మంత్రం చెప్పిందట. అది ఎప్పుడో చిన్నప్పుడు చెప్పో మర్చిపోయాను నేను, అంచేత నీకు నా మీద దయ ఉంటే మళ్ళీ ఎప్పుడో జ్ఞాపకం చేసినట్టుగా ఉంది. ప్రథమ ప్రథమ జన్మ నిచ అధిగతో మయా తద్ అధునా నా విభాతి నవాక్షర. నవాక్షర మంత్రం నాకు ఎప్పుడో చిన్నప్పుడు లీలగా గుర్తు. మొన్న అడిగారు అనుకోండి, అయ్యా నీ ఉపనయనం ఎప్పుడైందండి అంటే చాలా మంది ఇంచుమించులో ట్వంటీ పర్సెంట్ చెప్పగలరేమో. నీ ఉపనయనం ఎప్పుడైంది, నీకు బ్రహ్మోపదేశం చేసింది అప్పుడు జ్ఞాపకం ఉందా అంటే ఏమో చిన్నప్పుడు ఎప్పుడు చేశారో ఎవరి జ్ఞాపకం ఉంది అంట. అలాగే ఈవిడికి పరమేశ్వరుడికి ఆయన ఆవిడ చెప్పింది నవార్ణ మంత్రం అని తొమ్మిది అక్షరాలు కలిగినటువంటి చండీ మంత్రం. ఆవిడ చెప్పి ఈ మంత్రంతో ధ్యానం చేసుకోవయ్యా, నీకు చాలా ముక్తి కలుగుతుంది, అభివృద్ధి ఉంటుంది అని చెప్పింది. అది మర్చిపోయిందండి ఆవిడే, ఆయనే పరమశివుడే చెప్పాడు ఆ మాట. ప్రథమ జన్మ నుంచి అధిగత మయా తదధునా న విభాతి నవాక్షర కథయ మాం మను మధ్య భవార్ణవాతి జనని తారయ తారయ తారకే. తరింపజేసేటువంటి స్వభావం కలిగిన తల్లి మమ్మల్ని తరింపజేయి, ఆ మంత్రాన్ని నాకు మళ్ళీ ఇంకొకసారి జ్ఞాపకం చెయ్యి, నేను ఆ జన్మ ఆ మంత్ర జపం చేసుకుని నేను కృతార్థుని అవుతాను అని పరమశివుడు అనేక రకాలైనటువంటి ప్రార్థనలు చేసేట భువనేశ్వరి మాత. అది అయిన తర్వాత జపం నవాక్షరం మంత్రం కామదం మోక్షదం తథా బీజయుక్తం శుభోచ్చారం శంకర తత్శివాం తదా. ఆ తల్లి మళ్ళీ చెప్పింది. చెప్తే చాలా ఆనందపడిపోయి ఆ నవాక్షర మంత్ర ధ్యానం చేస్తూ చండీ జప మంత్ర జపం చేసుకుంటూ ఆయన ఆనంద పరవశుడై అలా నిలిచి నిలిచిపోయాట పరమశివుడు. తర్వాత అలా ఉన్నప్పుడు బ్రహ్మగారు మళ్ళీ వచ్చి అవోచం తాం మహామాయాం సంస్థితోహం పదాంతికే, ఆ మహామాయ దగ్గరికి వచ్చి నేను స్తోత్రం చేయడం ప్రారంభించాను అన్నారు బ్రహ్మగారు. విష్ణుకృత స్తోత్రం అయింది, సదాశివకృత స్తోత్రం అయింది. ఇప్పుడు బ్రహ్మగారి స్తోత్రం ప్రారంభించారు. నవేదాస్త్వామేవం కలయతు మిహాసన్న పటవో యతస్తే నోచుస్త్వాం సకల ధనదాత్రీం అవికలాం స్వధాభూతా దేవి సకల మఖహోమేషు విహిత తదా త్వం సర్వజ్ఞ జనని ఖలు జాతా త్రిభువనేన ఆరంభించారు. చెప్పి అద్య అహం తవ పాద పంకజ పరాగ ఆదాన గర్వేన వై ధన్యోస్మి ఇది యథార్థవాద నిపుణో జాతః. ఇవాళ నేను ధన్యుణ్ణి అన్నాడు. ఎందుకు అంటే నీ పాద పద్మాలు చూడగలిగాను, నిన్ను ధ్యానం చేసుకున్నాను, దాని ఒక ఆధారం ఆ ఆ గర్వంతో నేను ఇవాళ ధన్యుణ్ణి. కాబట్టి నాకు నీకు ఒక ప్రార్థన ఏమిటి అంటే యాచే త్వాం భవభీతి నాశచతురాం ముక్తి ప్రదాం చ ఈశ్వరీం హిత్వా మోహకృతం మహాత్మ్యనిగణం త్వద్భక్తి యుక్తం గురు అని బ్రహ్మగారు కూడా నీ మీద భక్తి ఉండేట్లాగా చెయ్యి అని అడిగాడు. ఈ రకంగా త్రిమూర్తులు అందరూ కూడా ఆ భువనేశ్వరి మాతని స్తోత్రం చేసిన తర్వాత ఆవిడ ఏం చెప్పింది అనేసరికి మాట చెప్పింది. నా మిథ్యా వేదవాక్యం వై కల్పనీయం కదాచన.
ఇప్పుడు దీనిలో వీళ్ళకు సందేహం కలిగింది. ఏంటి అంటే ప్రపంచం అంతా కూడా పరమాత్మ చేత సృష్టి చేయబడుతోంది అంటున్నారు. జగజ్జననిగా మహామాయగా ప్రకృతి స్వరూపంగా ఉన్న నువ్వు ఉన్నావు. ఈ దృష్టాదృష్ట విభేదే అస్మిన్ త్వత్తో వై పుమాన్ పరహ నాణ్యః కోపి తృతీయోస్తి ప్రమేయే సువిచారితే. నువ్వే కారణము అని ఇప్పుడు అనిపిస్తోంది. పురుషుడు కారణము, ఆయన పరా పరాత్పరుడు అనేటువంటి మాట ఒకటి ఉంది. మరి ఆ పురుషుడు వేరు, నువ్వు వేరునా? లేక మీ ఇద్దరు కాకుండా మూడో వాడు ఎవడైనా ఉన్నాడా? అసలు నీకు ఆయనకి ఉండి తేడా ఏమిటి? వేదాలన్నీ మేము చదువుకున్న వేదాలన్నీ ఏకమేవాద్వితీయం బ్రహ్మ అని అనిపిస్తోంది. ఇప్పుడు ఆ బ్రహ్మ అంటే ఎవరు? ఆ బ్రహ్మ స్త్రీ రూపమా లేక పురుష రూపమా? నీవేనా లేక నీకు అధిపతి అయిన వారు ఎవరైనా ఉన్నారా? ఈ పాటలన్నీ మాకు సందేహంగా ఉన్నాయి కనుక ఏకమేవాద్వితీయం యద్ బ్రహ్మ వేదా వదంతి వై సా కిం త్వం వాప్యసౌ అసౌ వా కిం సందేహం నివర్తయా. ఆ బ్రహ్మ ప్రపంచంలో అద్వైత సిద్ధాంతంలో చెప్పబడేటువంటి బ్రహ్మ వస్తువు ఏదైతే ఉందో అది నువ్వేనా లేక సదాశివ స్వరూపమైనటువంటి పరబ్రహ్మ స్వరూపమా? మీ ఇద్దరు వేరువేరా, మీ ఇద్దరు ఒకటేనా? మాకేమిటో బుర్ర తిరిగిపోతుంది, ఈ సందేహం తెలియట్లేదు, నువ్వే తీర్చవమ్మా అని అడిగారు. స్వముఖేనాపి సందేహం చేత్తు మరహసి మామకం. ఈ సందేహం మరి నీకే తెలుస్తున్నాయా? ఎవరైనా అడగండి. ఎవరినో అడిగితే తెలిసి వ్యవహారం కాదు, నీ నోటితో నువ్వే ఈ గుట్టు విప్పాలి, నువ్వు తప్ప ఇంక చెప్పగలిగిన వాడు ప్రపంచంలో లేరు. కానీ పుమానసిత్వం శ్రీవాసి వద విస్తరతో మమాన్. నీవెందుకు పురుషుడివా స్త్రీవా? పరిస్థితి అర్థం కాలేదు. కారణం ఏంటి అంటే వీళ్ళు పాప పెద్ద మీసాలు మెలేసిన మహా మహాధీరుడు అని పేరుతో ఉన్న వాళ్ళు కాస్త ఆడాళ్ళై కూర్చున్నారు. అక్కడ త్రిమూర్తులు కూడా స్త్రీ రూపంలో ఉండిపోయారు. అంచేత అక్కడికి వెళ్ళేసరికి నువ్వు పురుషుడు తెలియట్లేదు, స్త్రీవో తెలియటం లేదు, నీ అంతు పట్టట్లేదు, నీ స్వరూపం జ్ఞాత్వాహం పరమాం శక్తిం ముక్తస్యాం భవసాగరా. ఈ సముద్రంలోంచి భవసాగరంలోంచి బయటపడాలి అంటే నీ కృప ఒకటే కారణం కాబట్టి అది నువ్వు పూర్తిగా చెప్పాల్సింది అని అడిగారు. అనేసరికి ఆ తల్లి చాలా అద్భుతమైనటువంటి ఉపదేశ గ్రంథం. అమ్మవారే స్వయంగా భువనేశ్వరి మాత బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ముగ్గురికి ఉపదేశం చేసిన గ్రంథం. చాలా అద్భుతమైన గ్రంథం. రెండు సార్లు వస్తుంది ఈ గ్రంథం. ఒకటి ఇక్కడ త్రిమూర్తులకి ఆవిడ ఉపదేశం చేసింది. తర్వాత ఎప్పుడో వచ్చినప్పుడు హిమా హిమవత్ పర్వతాన్ని దృష్టిలో పెట్టుకుని పర్వతరాజైన హిమాలయుడికి సతీదేవిగా పార్వతీదేవిగా ఉన్నటువంటి హైమవతి ఆవిడ ఉపదేశం చేసింది దేవీ గీత అని పేరుతో. ఆ దేవీ గీతలో చెప్పేటువంటి పరమ సిద్ధాంతం అంతా శ్రీమద్ భగవద్గీతలో చెప్పినటువంటి వేదాంత సిద్ధాంతమే ఉంటుందంతా.